ఆధునిక టెక్నాలజీతో అత్యద్భుతమైనటువంటి వీడియో గ్రాఫిక్స్తో మంచి మంచి వీడియోలను అందిస్తోంది RTL's NEW CREATIONS. మా RTL NEW CREATIONS ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మేము అప్డేట్ చేసేటువంటి న్యూ వీడియోలు ఎప్పటికప్పుడు మీ యొక్క ఈమెయిల్ పంపబడుతూ ఉంటాయి. చూస్తూనే ఉండండి RTL NEW CREATIONS.
ప్రేమ, ఆప్యాయత, మమతానురాగం అమ్మా నాన్నలకే సాధ్యం. నాన్నను ప్రేమించు, అమ్మను ఆదరించు. ఎవరినైనా మరిచిపో, కానీ నీ తల్లిదండ్రులను మాత్రం మరవవద్దు. నీ పుట్టుకకై పుట్టలకు, నీ రాకడకై రాళ్లకు నీకు ప్రేమను పంచాలని పూజలు చేశారు. నీవు పక్క తడిపితే నీవు తడిపిన పక్కలో వారు పడుకొని నిన్ను మాత్రం పొడి పొత్తుల్లో పడుకోబెట్టారు. అటువంటి అమ్మ నాన్నలను విస్మరించకు. వెన్నెల్లో గోరుముద్దలు తినిపిస్తూ గారాబంగా నిన్ను పెంచారు. మిత్రమా, అమ్మా నాన్నలను మరువకు. ముద్దు మురిపాలతో నీ కోరికలు తీర్చారు. ముసలితనంలో పట్టెడు అన్నం పెట్టడం మరవకు సోదరా. నీకు నీడనిచ్చి వారు ఎండన పనిచేస్తూ నీవు నడిచే దారులు ముళ్ళబాటలు కాకుండా పూలదారులు పరిచారు. మిత్రులారా, స్నేహితులారా, కోట్లు సంపాదించిన తల్లిదండ్రులను గౌరవించని వారి బ్రతుకంతా శూన్యం. సేవాభావం లేకపోతే వ్యర్థమే. గర్వం లేని జన్మ సుకృతం. ప్రేమను పంచే అమ్మ కళ్ళలో అమృతాన్ని కురిపించు, కన్నీళ్లు నింపకు. అమ్మా నాన్న ఆయుస్సును పంచుతారు. అటువంటి వారిని వేదనకు గురి చేయకు. సోదరా, డబ్బు పోతే ఏముంది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. అమ్మా నాన్న పోతే సంపాదించుకోగలవా? తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను అడిగి చూడు, వారి విలువ వారే చెబుతారు. వారి కన్నీళ్లే చెబుతాయి అమ్మా నాన్నల విలువ. తల్లి యొక్క గౌరవం భూమి కంటే మహత్తరమైనది. తండ్రి ఆకాశం కంటే గొప్పవాడు. వినాయక స్వామి అంతటి వాడే తల్లిదండ్రులను పూజించి పుణ్యము పొందారు. తల్లిదండ్రులను పూజించి పరమభక్తుడు అయ్యాడు శ్రవణ కుమారుడు. బడిలో గురువును చూపి విద్యాబుద్ధులు నేర్పి మదిలో బరువు దించి మనసునర్థం చేసుకుని మనువు ముచ్చట్లు చేసి నిండు జీవితాన్ని ఇస్తారు అమ్మనాన్నలు. అటువంటి వారిని నిర్లక్ష్యం చేయకు సోదరా. తల్లిదండ్రులను, శాస్త్రములను, గురువులను, పెద్దలను, స్నేహితులను, స్త్రీలను గౌరవించువారు చిరకాలము ఆదర్శనీయులు కాగలరు. నేడు నీవు నీ తల్లిదండ్రులను ఆదరిస్తే రేపు నీ పిల్లలు నిన్ను ఆదరిస్తారు, సేవిస్తారు, పూజిస్తారు. ఇంతకంటే మనిషికి ఈ జన్మకు ఏమి కావాలి మిత్రమా? మిత్రులారా, స్నేహితులారా, మన తల్లిదండ్రులు అనాథలు కాకుండా ఆదరిద్దాం, ప్రేమిద్దాం, మరొకరికి ఆదర్శంగా నిలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ తల్లిదండ్రులను ప్రేమించండి, నచ్చకపోతే నన్ను మన్నించండి. నచ్చి మెచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.